గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు ప్రతిదానికి పాపం ప్రెస్ ముందు ఎక్కువగా వస్తుండేవాడు ఆయన. ఆయన మీద ఈరోజు స్టోరీ ఏమిటా స్టోరీ? ఆయన మంత్రిగా ఉంటూ విద్యాశాఖలో ఆయన కింద వేలాది మంది టీచర్స్, ఉపాధ్యాయులు బిడ్డలకు చదువు చెప్పి భావి భారత పౌరులను తయారు చేసే ఉపాధ్యాయులు వాళ్ళు, నీతి అవినీతి గురించి చెప్పేవాళ్ళు, ధర్మం అధర్మం గురించి చెప్పే ఉపాధ్యాయులు వాళ్ళు. మన బిడ్డల్ని సంస్కారవంతులుగా, మళ్ళీ అండర్లైన్ చేయాలన్నమాట, సంస్కారవంతులుగా తయారు చేసే బాధ్యత తీసుకునే ఉపాధ్యాయుల దగ్గర నుంచి ఈ మంత్రి గారు, ఆయన పిఏ గారు, ఆయన పేషీలో ఉన్నవాళ్ళు, తర్వాత కమిషనర్ కార్యాలయం మీద ఉందట, కమిషనర్ కార్యాలయంలో ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక్కొక్క టీచర్ దగ్గర 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షల రూపాయల చొప్పున వసూలు చేసి దాదాపు 50-60 కోట్ల రూపాయలు కొట్టేశారట. ఇదొక పెద్ద స్కామ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్కాములతో పోలిస్తే ఇదంత పెద్దది కాకపోవచ్చు, కానీ విద్యాశాఖలో నెవర్ ఇన్ the history, అంతకుముందు ఎప్పుడు కూడా విద్యాశాఖలో ఎంత దోపిడీ ఎప్పుడు జరగలేదు. గౌరవ బొత్స సత్యనారాయణ గారి నేతృత్వంలో జరిగినంత దోపిడీ, ఈ దగ, ఈ మోసం, ఈ చీటింగ్, ఈ దుర్మార్గం ఎప్పుడూ జరగల. టీచర్లందరూ లబోదిబో అంటున్నారు. ఎవరైనా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్లు చేస్తారండి? ఎవరైనా ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఏ బుద్ధినోడైనా ట్రాన్స్ఫర్లు చేస్తారండి? కానీ మనవాడు చేశాడు. చేసి ఎలక్షన్లన్నీ అయిపోయిన తర్వాత మీరు మీ ఇచ్చిన స్థానాల్లో కొత్త స్థానాల్లో చేరండి అన్నట. ఎలక్షన్లు అయిపోయినాయి, ఆపేశారు. ఈ ట్రాన్స్ఫర్లు అవినీతి జరిగిందని తెలిసి ఈ ట్రాన్స్ఫర్లు అమలు చేయటానికి వీల్లేదని ఆపారు. ఇప్పుడు టీచర్లందరూ కూడా లబోదిబో అంటున్నారు. అందరూ కలిసి మంత్రి ఇంటి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఎవరెవరైతే డబ్బులు తీసుకున్నారో, ఈ కమిషనర్ కార్యాలయం కావచ్చు, మంత్రి గారి పేషీ కావచ్చు, ఎక్కడెక్కడ మధ్య దళారులు కొంతమంది ఉన్నారు వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి మీద కూడా దాడి చేయటానికి దాదాపు 1600 నుంచి 2000, 2500 మంది టీచర్స్ రెడీగా ఉన్నారట. ఏ క్షణంలోనైనా ఆ మంత్రి గారి ఇంటి మీద దాడి చేసే ప్రమాదం ఉందట. ఆ మంత్రి గారి పిఏ వాడో ఘనాపాటి అంట, ఆడింటి మీద దాడి చేసే ప్రమాదం ఉంది. కమిషనరేట్లో ఒక కీలకమైన అధికారి ఉన్నాట. ఆ కీలకమైన అధికారి ఎవరో కమిషనరేట్లో విద్యాశాఖ కమిషనరేట్లో ఆయన మీద కూడా దాడి చేసే ప్రమాదం ఉన్నట్లు కనపడుతుంది. ఈ ప్రమాదాన్ని రక్షించాలంటే ఏం చేయాలని ఆలోచించి ఇప్పుడు ఏసీబీ కార్యాలయానికి వచ్చాం. యాక్చువల్గా నిన్న సాటర్డే వద్దాం అనుకున్నాం. డీజీపీ గారు లేరు సార్, మీరు మండే రండి అన్నారు. ఈరోజే కదా మండే, మండే వచ్చాం. పొద్దునే నేను వేణుగోపాల్ గారని పిఎస్ గారికి ఫోన్ చేశా, రండి సార్ ఆఫ్టర్నూన్ రండి సార్ అన్నారు. వస్తే ఈరోజు నా డీజీపీ గారు కూడా లేరు. మా దురదృష్టం, వారిని చూడలేకపోయినాం. ఆయన ఉంటే ఏదో విషయం మాకు చెప్పి ఉండేవారు. ఎస్, దీన్ని రిజిస్టర్ చేస్తాం, ఆ మంత్రి సంగతి చూస్తాం, మంత్రి తాట ఒలుస్తామని అని ఉండేవాళ్ళం ఆయన ఉంటే. ఎస్పీ గారు ఉన్నారు, పాపం ఎస్పీ గారికి ఇచ్చాం. ఆయన కూడా చాలా సౌమ్యంగా రిసీవ్ చేసుకున్నారు, రిపోర్ట్ అంతా చదివారు. తప్పకుండా దీని మీద చర్యలు ఏం చర్యలు ఉంటాయి? They have to register a case, దర్యాప్తు చేయాలా, ఆ ట్రాన్స్ఫర్ అయిన టీచర్లందరినీ ఒక్కొక్కరిని పిలిచి ఎంక్వైరీ చేయాలా. మీరు ఎంత ఇచ్చారంటే చెబుతారు. ఇందులో పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. ఏసీబీ వాళ్ళు పెద్ద కష్టపడి చెమటోడ్చాల్సిన పనులు కూడా లేదు. ఎవరెవరికి ట్రాన్స్ఫర్లు వచ్చినా జీవోలందరూ పిలవండి, ఒక్కొక్కరు రోజుకు నలుగురిని పిలవండి. వాళ్ళే బొత్స గారి భాగవతం బయట పెడతారు, వాళ్ళే ఆ పిఏ గారి భాగవతం బయట పెడతారు, వాళ్ళే కమిషనరేట్లో ఆ కీలక వ్యక్తి ఎవరో ఆ కీలక వ్యక్తి భాగవతం బయట పెడతారు. ఒక ఎస్ఐ చేస్తాడు ఈ ఇన్వెస్టిగేషన్ అంతా. పెద్ద అధికారులు కూడా అక్కర్లా, ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, డీజీలు కూడా అక్కర్లా. ఇన్వెస్టిగేట్ చేస్తే వారం రోజుల్లో బొత్స గారి సంగతి తేలిపోతుంది.